అంటే ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పుడు మీరు కూడా బీజేపీలో జాయిన్ అయ్యారు.
అవును, నేను వారితో బీజేపీలో ఆ తర్వాతనే అసెంబ్లీ కన్వీనర్ అన్న ఈటల రాజేందర్ గారి ద్వారానే అది నాకు అసెంబ్లీ కన్వీనర్ ఇచ్చారు.
అప్పుడే మీకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కన్వీనర్గా వేయడం జరిగింది. అప్పుడు రావడం జరిగింది.
అప్పటి నుండి పూర్తి స్థాయిలో నేను 100% కూడా పార్టీకి టైం ఇచ్చుకుంటా కూడా పార్టీ మాకు ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని 100కు 100% విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే వీరు ఈటల రాజేందర్ గారు అక్కడి నుంచి వచ్చి వారు మల్కాజిగిరిలో ఇక్కడ పోటీ చేసి గెలిచిర్రో అప్పటి నుండి క్రమక్రమంగా ఈటల అనుచర వర్గాన్ని అంతా అవమానాలకు గురి చేస్తూ అణచివేసుకుంటా హేళనగా మాటలు మాట్లాడుతూ ఇలా అణచివేసే కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి.
కాదు, మీరు ఏలనగా మాట్లాడారు, అణిచివేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడ అణిచివేసారు, ఎక్కడ ఏలనగా మాట్లాడారు, ఎవరు మాట్లాడారు?
దీనికి అంతా నేను చెప్తా మూలం. దీనికి అంతా కారణం జిల్లా అధ్యక్షుడు గంగాడ కృష్ణారెడ్డి గారు. ఇలా నేను ఆల్రెడీ ఇప్పుడు రాజీనామా చేసినా నేను మాట్లాడడానికి కూడా వెనక ముందు ఆడవలసిన అవసరం నాకు లేదు. పార్టీలో ఉంటే ఉంటా, పోతే పోతా, అవసరం లేదు నాకు.
గంగాడ కృష్ణారెడ్డి అంటే కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.
కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు గంగాడ కృష్ణారెడ్డి గారు, నేను నిర్భయంగా చెప్తాను, రేపు అంబేద్కర్ చౌరస్తా కాడ కూడా వచ్చి చెప్పమంటే చెప్తా హుజూరాబాద్లో.
ఏం చెప్తారు, ఏమన్నాడు ఆయన?
ఏమన్నాడు ఆయన, నేను ఒక హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నా, సంస్థాగత ఎన్నికల్లో భాగంగా గత 2-3 నెలల నుండి బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, ఈ మండల అధ్యక్షుల ఎన్నికలు అనేవి జరిగినాయి. దీనిలో భాగంగా మనకి ఇప్పుడు ప్రస్తుతం హుజూరాబాద్లో కూడా బీజేపీ తరఫున ఇన్ఛార్జ్ ఎవరైనా ఉన్నారంటే అది ఈటల రాజేందర్ గారే. ఆయన అప్పటి నుంచి కూడా ఆయన కొనసాగుతూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా ఈటల రాజేందర్ గారు నాకు ఒకసారి ఫోన్ చేసి, మరి ఇట్లా సంస్థాగత ఎన్నికలు అవుతున్నాయి కదా, ఎవరిని పెడితే బాగుంటుంది, ఏ మండలంలో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీ అభివృద్ధి చెందాలి, ప్రతిపక్షాలతో కొట్లాడాలి అంటే ఒక మండల స్థాయి నాయకుడు అనేటోడు అగ్రెసివ్గా ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, ఏదైనా కార్యకర్తకు ఆపద అయితే ఆదుకునేటట్టు ఉండాలి, వారికి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ఇంత ఛాయో టిఫినో చేయించే అంత సత్తా ఉన్న నాయకుడు కావాలని భావించి కొంచెం డిస్కస్ చేసుకున్నాం. మేము కూడా ఒక అర్ధగంట డిస్కస్ చేసి ఒక్కొక్క మండలానికి ఒక ముగ్గురు పేర్లను సెలెక్ట్ చేసినాం. సెలెక్ట్ చేసి అవి ఫైనల్గా 3 పేర్లు నాకు అన్న రాజేంద్ర అన్న నాకు ఇస్తే నేను రాసుకున్నా. ఈ 3 పేర్లు అర్జెంటుగా మనకు జిల్లా అధ్యక్షుని పంపించమని నాకు చెప్పిండు.
ఓకే.
నేను కూడా అదే చెప్పిన. అట్లాగే ఆయన పంపించడంతో ఒక 5 నిమిషాలనే జిల్లా అధ్యక్షుని పంపించిన. పంపించి ఫోన్ కూడా చేసి చెప్పిన, అన్న రాజేంద్ర అన్న మీకు కొన్ని పేర్లు పంపించిండు, ఇవి కొన్ని మండల అధ్యక్షులకు వీళ్ళ ఇళ్ళకెళ్ళి కొంచెం ఈ పేర్లు కూడా పరిశీలించు అని చెప్పిండు అన్న అని చెప్పిన. చెప్పినందుకు అదే లాస్ట్ ఫోన్ కాల్గా మాకు. అప్పుడు ఇక అది లాస్ట్ ఏంటంటే అది మొత్తం రాయద్రోహం దోషద్రోహం చేస్తే ఉరిశిక్ష పడ్డట్టు అయిపోయింది ఇక నాకు.
కాదన్నా, ఇక్కడ ఏమంటున్నారంటే ఈటల షామీర్పేట దగ్గరికి ఎవరింటికి వచ్చి ఇక్కడికి వచ్చినా ఎవరు వచ్చినా అతని కార్లు ఎవరు వచ్చినా ఫోటో తీసుకొని పంపిస్తా ఉన్నారట పైకి, నిజమేనా ఇది?
100% మొన్న గత వారం 15 రోజుల కింద నేను కూడా ఇక్కడికి వచ్చిన. ఆ రోజే అనుకోకుండా చాలామంది జమ్మికుంట ఇతర ప్రాంతాల నుంచి చాలామంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు అప్పటికే.
ఏదో సరదాగా మేము ఒక ఫోటో దిగినాం ఇక్కడ పిఏలతోటి. వాళ్ళు ఎప్పటికి మాకు బాగా దగ్గర ఉంటారు, ప్రతిదానికి మేము వాళ్ళకి ఫోన్ చేస్తాం కాబట్టి.
అచ్చా, ఈ ఫోటో తీసుకుపోయి ఫేస్బుక్లో పెడితే అది చూసి
ఈ ఫోటో జమ్మికుంటకు చెందిన కొమ్మ అశోక్ అనే వ్యక్తి స్టేటస్గా పెట్టుకున్నాడు. దాన్ని స్క్రీన్ షాట్ తీసి వీళ్ళు బండి సంజయ్ గారికి పంపించారు. అదేదో తప్పు అయినట్టు, అది తప్పట రావద్దనే కదా, అందుకనే కదా స్క్రీన్ షాట్ తీసి ఆయనకు పంపించాల్సిన అవసరం ఉన్నది, పంపించారు.
అంటే ఇక్కడికి రావద్దని.
పంపించినాక తెల్లారి ఒక రోజు తర్వాత వీణాంకను జమ్మికుంట రూరల్ మండలానికి బండి సంజయ్ గారి ప్రోగ్రాం ఉండే ఆ రోజు. ఆ ప్రోగ్రాం కూడా నాకు ఇన్విటేషన్ లేదు, అంతకుముందు నుంచి దాన్ని కూడా చెప్పలేదు.
అని కూడా చెప్పలేదు.
ఉంటే అక్కడ రోడ్ వర్క్ చేసిన వ్యక్తులల్లా మనోళ్ళే ఉంటారు కొందరు. ఆ బండ్లు ఎక్కినాక ఆ బండ్లే జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నారట. స్వయంగా వీళ్ళు బండి సంజయ్ గారు అన్నారు, వీళ్ళు దాసేది ఏమన్నా అయ్యా అన్న.
అంతే కాదన్న, ఈటల వర్గీయులంతా ఈటల దగ్గరకు వచ్చారు సరే, మరి మీరంతా కలిసి బండి సంజయ్ దగ్గర పోతే వీళ్ళ ఈటల రాజేందర్ కుట్ర చేస్తున్నాడా? మీరు అక్కడికి పోవద్దు, ఈ ఫోటోలలో పోయి ఎవరు తీసిర్రు, మీ కార్ల ఫోటోలు తీయడం ఈయన ఏమైనా చేస్తున్నాడా?
అదే ఇప్పుడు మేము ఈటల రాజేందర్ దగ్గరికి పోతున్నాం, ఇద్దరు బీజేపీ నాయకులే.
ఆ ముచ్చటనే రానే రాదు.
మరి ఎందుకు ఇంత అంత బీజేపీ కదా,
బండి సంజయ్ దగ్గర కూడా పోతున్నాం కదా, అంతే బీజేపీ కదా. మరి ఈయన దగ్గరికి పోవడానికి వద్దనడానికి ఇన్ని కుట్రలు చేసేందుకు, ఇంత బుక్కులలో పేర్లు రాసుకోవడెందుకు?
బుక్కులలో పేర్లు రాస్తారా?
పక్కా రెడ్ బుక్ గంగాడ కృష్ణారెడ్డి గారు సపరేట్ బుక్ పెట్టిండు.
ఏదో రెడ్
నేను డైరెక్ట్గా చెప్తాను, వార్నింగ్ ఇస్తున్నాట, ఎవడెవడు పోతాడు, ఎవడెవడు ఫోటోలు దిగుతాడు, మళ్ళీ ఎవడు ఇక్కడికి వస్తాడు అంటే పోవాలి కదా.
ఏదో ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేస్తారు హుజురాబాద్ నుంచి.
మాకు ఆయనతో ఉన్న అనుబంధం 25 సంవత్సరాల నుంచి కదా, ఎట్లా పెట్టుకుంటాం మేము?
అవును,
బట్టిగా కూడా ఒక 15 రోజులు ఆయన చూడకపోతే మంచిగా అనిపించకనే ఒక నలుగురు ఐదుగురు కలిసి కారు కిరాయి తీసుకొని వచ్చి చూసిపోతారు.
కారేసుకు బర్త్డే
దానికి తప్పే ఉంది.
దాన్ని నువ్వేం చేస్తావు, ఎందుకు కట్టుకుంటావు?
అంటే ఎందుకు ఇంత కక్షపూరితం ఎందుకు మరి? సరే మీరు అన్నట్టుగా బండి సంజయ్ అంటా ఉన్నారు, ఎందుకు బండి సంజయ్కి ఈయనంత కోపం?
మరి అది అప్పుడు వీళ్ళ వాస్తవం ఏమున్నదంటే, ఆయన రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఈటల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆయన వచ్చిన తర్వాతనే నా అధ్యక్షుని తీసేసిరనే ఏదో అది ఒక దురాలోచన, అది ఎవరు చెప్పుడు మాటలు విని వారు అట్లా అవుతుందో తెలియదు. కానీ అప్పటి నుంచి వారు మనసులో కొంచెం ఈయన మీద కక్ష పెట్టుకున్నారు, అది వాస్తవం.
అప్పటి నుంచి ఇదే ధోరణి.
ఇదే ధోరణి ఈయన చేయబట్టిన రాష్ట్ర అధ్యక్ష పదవి అయిపోయింది, అప్పటికే అయిపోయింది.
ఆయన అప్పటికి 2 years అయిపోయింది, ఇంకెక్కువనే ఉంచారు కదా.
అదొక్కటి తప్ప ఈయన ఆయనకు చేసింది ఏం లేదు. ఈయన మరి ఈయన కొత్తగా వచ్చిన వ్యక్తి చెప్తే ఒక పాత రాష్ట్ర అధ్యక్షుని మార్చేంత ఉంటుందా?
నేను చెప్తా, ఇది కూడా లేదు.
అది ఉండదు కదా. కనీసం మనం ఆలోచించుకోవాలి కదా.
అది బీజేపీ నేషనల్ పార్టీ కదా.
నేషనల్ పార్టీ 2 సార్లు అప్పటికే అధికారంలోకి వచ్చి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇట్లా ఎవరో చెప్పగానే ఎందుకు తీసేస్తారు? తీసేయరు కదా.
సో ఫైనల్గా మొత్తానికి ఇక్కడికి వచ్చిర్రు మీరు, ఇవాళ మీటింగ్కి వచ్చిర్రు, ఏం చెప్పిండు మీ నాయకుడు? ఏం డిసైడ్ చేసుకుంటూ పోతున్నారు, ఎట్లా?
మా నాయకులకు అంత ఏముందంటే వీళ్ళు ఈ వార్నింగ్లు ఇచ్చుడు, ఈ బెదిరించుడు, మీకు బీఫామ్లు ఇయ్యం, మీకు టిక్కెట్లు రావు, మీరు అది చేస్తారు, మీరు గీత దాడతారు, మీరు లైన్ దాడతారు. ఈ లైన్ అంటే ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. మరి సిద్ధాంతం సిద్ధాంతం అని అంటాడు. మా గంగా కృష్ణారెడ్డి గారిని నేను స్టేట్గా అడుగుతానా, రాష్ట్రం మొత్తం ఒక సిద్ధాంతం ఉంటుంది, హుజురాబాద్ నియోజకవర్గానికి ఒకటి సపరేట్ సిద్ధాంతం ఉంటుందా?
ఆ,
రెడ్ బుక్ రాస్తలేడు.
అది నాకు క్లారిటీ అడుగుతాను, ఇప్పటికి కూడా అడుగుతాను.
ఓకే.
ఒక మండల స్థాయి ఎన్నిక జరిగినప్పుడు, మండల అధ్యక్షుల ఎన్నిక జరిగినప్పుడు దానికి ఒక సిద్ధాంతం స్టేట్ వైజ్గా ఒక రూల్ ఉంటుంది అది.
ఉమ్, ఆ, ఆ,
కానీ ఇక్కడ మండలానికి మండల అధ్యక్షుని ఎన్నుకునేటప్పుడు ఒక మండల ఇన్ఛార్జ్ వస్తాడు, మండల ఇన్ఛార్జ్ అబ్జర్వర్ అని వస్తాడు.
ఆ, ఆ,
ఆ మండల ఇన్ఛార్జ్ అబ్జర్వర్ వచ్చి బూత్ అధ్యక్షులను వాళ్ళ దగ్గర వాళ్ళ అభిప్రాయం తీసుకొని ఆ మండలంలో ఎందరూ పోటీ మండల అధ్యక్ష రేసులో ఉన్నారు అనే ఒక 3-4 పేర్లు తీసుకొని ఆ పేర్లను జిల్లాల కోర్ కమిటీ ఉంటుంది, ఆ కోర్ కమిటీకి ఇవ్వాలి.
ఆ, ఉమ్, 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 అవును.
ఆ కోర్ కమిటీకి ఇస్తారు. ఆ కోర్ కమిటీలో 4 పేర్లు ఉంటే ఆడ 3 పేర్లకు తగ్గించుడా, 2 పేర్లకు తగ్గించుడా తగ్గించి దాన్ని స్టేట్ ఆఫీస్కు పంపిస్తారు.
ఉమ్, ఉమ్,
స్టేట్ ఆఫీస్లో వాస్తవంగా ఫైనల్ చేయాలి అది.
అవును.
కానీ ఇక్కడ అట్లా సిస్టమ్ లేదు.
ఉమ్,
మండల అబ్జర్వర్ పనిచేయాలి, మండల అబ్జర్వర్లో ఈటల రాజేందర్కు సంబంధించిన పేర్లు వచ్చినాయి, కోర్ కమిటీలో కూడా ఆ పేర్లు ఉన్నాయి, వీళ్ళు ఓకే వీళ్ళకి ఇవ్వచ్చు అని.
అవును. ఉమ్,
కానీ ఈటల రాజేందర్ ఈ పేర్లు మా పంపిన మేము ఈటల రాజేందర్ ఒకసారి పేర్లు ఇస్తే నేను పంపినా అని చెప్పినా చూడు, ఆ పేర్లు అల్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అల్లు ఉన్నందుకు ఇల్లంతకుండా
ఉమ్,
సింగిరెడ్డి తిరుపతి రెడ్డి గారు మాజీ మండల అధ్యక్షుడు సభ్యత్వ నమోదు కార్యక్రమంలోనే రాష్ట్ర నాకు చేసి జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నట్టున్నాడు ఆయన.
అవునవును. ఉమ్, ఉమ్,
పొద్దు నుండి రాత్రి దాకా దాదాపు ఒక 18 గంటలు వాళ్ళ కార్యకర్తలతో కష్టపడకుండా ఊరూరు తిరుక్కుంటా సభ్యత్వ నమోదులో నంబర్ 1 స్థానంలో తెచ్చిన ఇల్లంతకుంట మండలాన్ని.
అబ్బా.
అలాంటి మండలంలో ఈ ఈటల రాజేందర్ పంపించిన లిస్టులో ఆ పేరుంది, ఇల్లంతకుంట మండలానికి తిరుపతి రెడ్డిని పెట్టాలని.
ఉమ్, ఉమ్.
ఈయన పంపించడే పాపం అన్నట్టు ఆ ఒక్క కారణంతో ఆయన అక్కడ ఆయన తీసేసారు.
రాజేందర్ అన్న లిస్టు పంపించిన దానిలో ఎవ్వరి పేరు పెట్టలేదు, అందరిది కొట్టేసారు.
దానిలో ఈయన పేరు ఇవ్వలేదు. ఇప్పుడు పెట్టినా ఇప్పుడు ఒకరిని పెట్టిండు అక్కడ.
ఆ,
నేను అసెంబ్లీ కన్వీనర్గా 4 సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది పనిచేయబట్టి, ఏ ఒక్కరోజు కూడా ఇప్పుడు ప్రజెంట్ పెట్టిన మండలాధ్యక్షుడు ఏ ఒక్కరోజు నేను ఆయన పార్టీ కార్యక్రమాలలో చూడలే.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు ఎట్లా పెడతావు ఆయన పార్టీ ఏ ఉద్దేశంతో పెట్టినావు?
ఉమ్,
ఈటల రాజేందర్ ద్వేషించడానికి పెట్టినావా, లేకపోతే పార్టీ డెవలప్ కావాలని పెట్టినావా, పార్టీ దిగజారాలని పెట్టినావా, ఏ ఉద్దేశంతో పెట్టినావు?
ఉమ్, ఉమ్,
నువ్వు ఆయన కాదు, ఈటల తిరుపతి రెడ్డి కాదు, తిరుపతి రెడ్డి తర్వాత పనిచేసిన ఎంతోమంది నాయకులు ఉన్నారు పార్టీకి, వాళ్ళకి నువ్వు ఈయన మీద కోపం ఉంటే, ఈయన ఈటల రాజేందర్ మనిషి అనుకుంటే పార్టీకి కష్టపడడానికి నువ్వు అసలే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి నువ్వు మండల అధ్యక్ష పదవి ఎట్లిస్తావు?
ఉమ్, అవును. ఉమ్,
ఏ ఉద్దేశంతో ఇచ్చినావు? నువ్వు కాదా పార్టీని నాశనం చేసేది?
ఉమ్, ఉమ్,
ఈయన కాదా? మా వీణవంక మండలంలో బత్తి నరేష్ అనేట ఆయనకి ఇచ్చిండు, ఏ ఒక్కరోజు పార్టీకి రాలే, పనికి రాలే, ఏ ఒక్క ప్రోగ్రాం రాలే, ఆయన తీసుకొచ్చి అలా నువ్వు మండలాధ్యక్షుని పెట్టినావు.
ఉమ్, ఉమ్,
ఏం సిస్టమ్ ఇది, ఏం పద్ధతి? నువ్వు నా సొంత ఊరికి వస్తే నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా నా ఊరికి పరామర్శకత్వం అని ఏంటిది ఇది? మమ్మల్ని అణచివేసినట్టు కాదా?
అవును.
నిన్న కాక మొన్న బండి సంజయ్ గారు సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి హుజూరాబాద్కి వచ్చిండు, అది కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
ఇన్ఫర్మేషన్ లేదు, ఫ్లెక్సీలో కూడా ఒక్క ఫోటో కూడా పెట్టలేడు కదా.
ఫ్లెక్సీల ఫోటోలు పెడితే ఈయన వార్నింగ్ ఇస్తాడట,
ఏమని?
కృష్ణారెడ్డి
నువ్వు మీరు ఎట్లా ఫోటోలు పెడతారు, ఈటల రాజేందర్ ఫోటో ఎట్లా పెడతావు, నువ్వు లైన్ దాటినావు, నువ్వు అద్దు దాటినావు, నువ్వు అంటే ఏం
ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ బీజేపీ
నువ్వు లైన్
లైను,
నాయకుడే కదా.
లైన్ దాటినావు, నీ కమ్మ తిని పో అంటున్నాడు.
ఏం లైన్? ఈయన ఏంటిది, ఈయన బీజేపీ ఎంపీ కాదా?
కృష్ణారెడ్డి.
డైరెక్ట్ కృష్ణారెడ్డి, నేనే చెప్తాను కదా కృష్ణారెడ్డి. వాళ్ళు సీక్రెట్గా నాకు ఫోన్ చేసి బాధ వెళ్ళవలసుకున్నారు. కొట్టిన ఫ్లెక్సీలు పక్కకు పెట్టి వేరే ఫ్లెక్సీలు కట్టించుకొని కట్టిరు. మళ్ళీ ఎటు పోతుంది పార్టీ, ఎటు పోతుంది?
దేవుడా. రైట్ రైట్.